వ్యాప్తంగా ఓట్ల చోరీ మీద ఉద్యమం నడుస్తుంది. బీజేపీ ఈ దేశవ్యాప్తంగా ఏ రకంగా ఎన్నికల్లో గెలవాలి అనేటటువంటి దురుద్దేశంతో వాళ్ళకు అనుకూలంగా లేనటువంటి ఓట్లను తొలగించడం, వాళ్ళకు అవసరమైనటువంటి ఓట్లను వివిధ రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాల తీసుకొని వచ్చి ఎన్రోల్మెంట్ చేయడం, ఇది ఒక పెద్ద కుట్ర జరుగుతున్నది. మరి ముఖ్యంగా బెంగళూరు బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి అనేక అవకతవకల గురించి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున బీజేపీ చేస్తున్నటువంటి ఈ దొంగ పనుల మీద ఉద్యమం అయితే నడుస్తుందని చెప్పొచ్చు. బీహార్ రాష్ట్రంలో కూడా త్వరలో జరుగుతున్నటువంటి ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ కూడా అరవై ఐదు లక్షల ఓట్లకు పైగా ఓట్లను తొలగించినట్లు ప్రతిపక్షాలు అక్కడ ఈసీ విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను అయితే చేస్తున్నారు. ఈ తరుణంలో త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థలు నిర్వహించాలని ఇక్కడ ప్రభుత్వం వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లను అన్నింటినీ కూడా చేస్తున్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ చేయడం చేసి రాష్ట్రపతి దగ్గర పంపించడం జరిగింది. రాష్ట్రపతి సుదీర్ఘకాలంగా దాన్ని అక్కడనే పెట్టుకోవడంతో మరొక మారు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి గవర్నర్ ద్వారా దాన్ని ఆమోదం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కసరత్తు చేస్తుంటే ఈ కా ఈ బీజేపీ పెద్దలు ఈ రెండు బిల్లులను వాళ్ళ కింద పెట్టుకొని కాలయాపన చేసే ప్రయత్నం చేస్తున్నారు. సరే, మరి అంతిమంగా కాంగ్రెస్ పార్టీకి రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి, పార్టీ తరపున నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళాలని చూస్తుంది. ఎందుకంటే హైకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించండి అని చెప్పి హైకోర్టు కూడా గైడ్లైన్స్ ఇచ్చింది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక పైసలు కూడా ఆగిపోయినాయి కాబట్టి గ్రామ పంచాయతీలకు ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి Revanth reddy గారు అడుగులేస్తున్నారని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే స్థానిక ఎన్నికలకు సై, రేపు పంచాయతీ అధికారులతో సీఎం మీటింగ్, అన్ని వివరాలతో హాజరు కావాలని ఆదేశాలు. పార్టీ తరపున నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ప్రకటనపై కసరత్తంట. రేపు పంచాయతీ అధికారులతో ముఖ్యమంత్రి Revanth reddy గారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను చూసుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించినట్లు తెలుస్తున్నది.
ఇప్పటికే చూడండి ఒకసారి, ఇటీవల మంచిర్యాలకు వచ్చిన బ్యాలెట్ బాక్సులంట. ఇప్పటికే పీసీసీ చీఫ్తో Revanth reddy మంతనాలు. కాంగ్రెస్ పెద్దల ఒపీనియన్ కోసం పదహారు లేదా పదిహేడున పిఎస్సి మీటింగ్ అంట. పద్దెనిమిదిన క్యాబినెట్ భేటీలో రిజర్వేషన్లపై అధికారిక ప్రకటన. ఆ వెంటనే షెడ్యూల్ ఇచ్చేందుకు ఈసీ ఏర్పాట్లు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెల ముప్పైలోగా ఎన్నికలు పూర్తయ్యేలా కసరత్తు అంట. ఎన్ని ఏమైనా హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి వచ్చే నెల ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచులు కావచ్చు, ఎంపీసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అన్నింటి కూడా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి అయితే పావులు గడుపుతున్నాడు అని చెప్పొచ్చు. ఆ రకంగా ఈసీకి కూడా ఆదేశాలు ఇచ్చినట్లయితే తెలుస్తున్నది. రిపోర్టులు రెడీ చేస్తున్న అధికారులంట. స్థానిక ఎన్నికలకు సర్కార్ రెడీ అవుతుందనే సమాచారం నేపథ్యంలో ఈ నెల పద్నాలుగున సీఎంతో సమావేశానికి రావాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ శాఖల ఉన్నతాధికారులకు సీఎంఓ నుంచి ఆదేశాలు రావడం ప్రాధాన్యత సంతరించుకున్నది. ఈ క్రమంలో జిల్లాల వారీగా ఎన్నికల సన్నద్ధతపై ఉన్నతాధికారులు మంగళవారం సాయంత్రమే ఆరా తీశారు. స్థానిక సంస్థల పరిధిలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎన్ని పోలింగ్ స్టేషన్లు గుర్తించారు, ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తే ఎంతమంది సిబ్బంది అవసరం, రెండు విడతల్లో నిర్వహించాలని వస్తే ఏ ఏ జిల్లాలో ఏ ఏ దశలో నిర్వహించాలి, ఎన్నికల సామాగ్రి సిద్ధంగా ఉందా, బ్యాలెట్ బాక్సులు అందుబాటులో ఉన్నాయా, అన్ని జిల్లా కేంద్రాలకు తరలించారా లాంటి వివరాలతో రిపోర్ట్ రెడీ చేయిస్తున్నారంట. ఎన్నికలకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను చూసుకోవాలని చెప్పి అధికారులను అయితే ఆదేశిస్తున్నట్లు తెలుస్తున్నది. ఇటీవల మనం చూస్తే గుజరాత్ రాష్ట్రం నుంచి కొన్ని బ్యాలెట్ బాక్సుల్ని కూడా తెలంగాణ రాష్ట్రానికి తరలించిండ్రు. మొత్తం ఇక ఏది ఏమున్నా ఎన్ని విడతల నిర్వహించాలి, ముందుగా ఏ ఏ జిల్లాలో నిర్వహించాలి అనేటటువంటి దాని మీద సమగ్రంగా అధికారులను అయితే ఆదేశించినట్లు తెలుస్తున్నది. స్థానిక సంస్థల ఎన్నికలకు సర్కార్ సిద్ధమవుతున్నది. ఇన్నాళ్ళు బీసీ రిజర్వేషన్ల పెంపు కోసమే లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధం వాయిదా వేస్తూ వచ్చింది. కానీ అసెంబ్లీ ఆమోదించి పంపిన బిల్లుతో పాటు పంచాయతీరాజ్ చట్టం సవరణ ఆర్డినెన్స్ను సైతం రాష్ట్రపతి పక్కన పెట్టడం, ఢిల్లీలో ధర్నా చేసినప్పటికీ కేంద్రం స్పందించకపోవడం తెలిసిందే. దీంతో ప్రత్యామ్నాయంగా పార్టీ తరపున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే నిర్ణయానికి ప్రభుత్వం నిర్ణయానికి వచ్చిన ప్రభుత్వం ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. ఎప్పుడైతే ఈ రెండు బిల్లులు ఒకటి రాష్ట్రపతి దగ్గర, ఒకటి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్న నేపథ్యంలో వాటిని ఇంకా ఆమోదించే పరిస్థితి కూడా కనబడట్లేదు. కాంగ్రెస్ పార్టీ ఈ విషయం మీద ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలిపినా కూడా కేంద్రం నుంచి ఉలుకు లేదు, పలుకు లేదు.
మరి ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి సన్నద్ధమైనట్లు తెలుస్తున్నది. మరి ఈ రెండు బిల్లులు కేంద్ర ప్రభుత్వం దగ్గ దగ్గర ఉంటే మరి కొంతమంది ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వ మంత్రివర్గంలో మంత్రులు ఉన్నారు. కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఇక్కడ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి వీళ్ళందరికీ తెలంగాణ ప్రజల బీసీల ఓట్లు అవసరం ఉన్నాయా లేదా కూడా మనం తెలవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. మీరు ఇటువంటి వైఖరిని ప్రదర్శించి కేంద్ర ప్రభుత్వానికి అడుగులకు మడుగులు ఒత్తుతాం, వాళ్ళు ఏం చెప్పినా గంగేది లేక నెత్తి పోస్తాం, ఇక్కడ బీసీ బిల్లు గురించి దాని గురించి మేము మాట్లాడం. మరి మీ వైఖరి ఏంది బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు? ఇస్తామంటే ఇస్తామని చెప్పండి, లేకుంటే మా నుంచి కాదని చెప్పండి. ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? ఖచ్చితంగా తెలంగాణ బీసీ సమాజం ముందు మీరు ఇద్దరు ద్రోహులుగా మిగిలిపోతారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో ఏం ముఖం పెట్టుకొని బీజేపీ ఓట్లు అడుగుతుందో కూడా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యాభై రెండు శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల ఓట్లు మీకు అవసరం లేవా? ఎందుకు మా బీసీలు అంటే మీకు చిన్న చూపు? ఖచ్చితంగా ఈ బీసీ సమాజం ముందు మీరు ద్రోహులుగా నిలబడతారు, మీరు గుర్తుపెట్టుకోండి. సరే, ఈ బిల్లులు అయితే పాస్ చేస్తలేరు, మరి మీ పార్టీ వైఖరి ఏంది? చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటారా వద్దంటారా చెప్పండి. మరి మీ పార్టీ తరఫున ఇస్తారా లేదా? ఖచ్చితంగా చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ హైకోర్టు విధించిన గడువులోగా గడువు సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు నిర్వహించాలనే పట్టుదలతో ఉన్న సీఎం రేవంత్ ఈ నెల పద్నాలుగున పంచాయతీరాజ్ శాఖ అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసిండ్రంట. అన్ని వివరాలతో హాజరు కావాలని పిఆర్ ఆఫీసర్లకు మంగళవారమే సీఎంఓ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. పార్టీ తరపున రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పెద్దల అభిప్రాయాలు తీసుకునేందుకు పదహారు లేదంటే పదిహేడున పిసిసి రాజకీయ వ్యవహారాల కమిటీ పిఎస్సి సమావేశం ఏర్పాటు చేయాలని సోమవారమే పిసిసి చీఫ్ మహేష్ గౌడ్కు సీఎం సూచించిండ్రంట. ఇది స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి.